ఇదిగో బా, ఇదే మనం ఇప్పుడు తోడాలి. చిన్న గుమ్ముంది, మనల్ని చూస్తే భయపడతారేమో. ఈ నీళ్ళు తోడడం కాదు కానీ అయిపోతుంది, మామూలుగా లేదు.
చేపలు బయటికి పోకుండా అక్కడ చిన్న వల అయితే ఏర్పాటు చేసాము.
ఇదిగో కొంచెం పెద్ద సైజు.
అవునరా, పెద్దదిరా అది కొద్దిగా. ఇదిగో
ఇది పెద్దదే బ్రో.
అయ్యో,
ఫ్రెండ్స్, చివరిగా వలలో వచ్చిన చేపలు అయితే తీసేద్దాము.
ఈరోజు మనం తయారు చేసిన చేపల కూర అయితే ఇప్పుడు వడ్డించుకుందాం.
ఫ్రెండ్స్ ఇదిగో మంచిగా ఉడుకున్నాయి ముక్కలు అయితే చూడండి. వీటిని తింటే
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేము చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాం. చేపల వేట అనమాట. కొండకాలువ మధ్యలో ఉన్న నీటిని తోడి చేపలు అయితే పట్టబోతున్నాం. మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు ఇట్లాంటి చేపల వేట కోసం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క చేపల వేట అలానే వంట ఏ విధంగా అనిపించింది అనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel సబ్స్క్రైబ్ అవ్వండి. మేము ఉండేటువంటి ప్రాంతంలో చేపలు అయితే దొరకవు, అందుకోసం అని చెప్పి మేము కొంత దూరం వెళ్ళి ఈ చేపలు అయితే పట్టబోతున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం, పదండి.
ఫ్రెండ్స్ ఈరోజు ఈ గడ్డ దగ్గర మేమైతే చేపలు అయితే పట్టబోతున్నాము. ఇదిగో గడ్డ అయితే ఈ విధంగా దారి అయితే మళ్ళించేసాము. అక్కడ నుంచి మా బావ అయితే మట్ట అయితే పోస్తున్నాడు. ఇదిగో మొత్తం అంతా కూడా కట్ట అయితే కట్టేసాము. నీళ్ళు మొత్తం కూడాను ఇటుపక్క అయితే దారి అయితే మళ్ళించేసాము నీళ్ళని.
రాజు మట్టి రా తీసుకెళ్ళు,
ఆనా వస్తున్నా వస్తున్నా.
ఎండిపోయింది ఇక్కడ.
ఇప్పుడు వరకు చూడండి, మేమైతే ఈ యొక్క మట్టి అంతా తీసుకొచ్చి రాళ్ళు అడ్డగా ఈ విధంగా పేర్చిన తర్వాత మట్టి అయితే దీనికి ఇటు రాకుండా నీళ్ళు అయితే ఈ విధంగా చేసి చేస్తున్నాం అనమాట. మేము ఈరోజు చేపలు ఎక్కడ పడుతున్నాం అనేది మీకు చూపిస్తాము. ఈ కిందన చూడండి, ఇటుపక్క వెళ్ళేంత గడ్డంతా కూడాను అడ్డగా అక్కడ నీళ్ళు కట్టేసాం కదా, ఇటైతే నీళ్ళు అయితే రావట్లేదు. ఇంకాస్త అయితే ఉంది, కొద్దిగా వాటర్ అయితే వస్తుంటుంది, ఇది కొద్దిగా పర్లేదు అలానే ఉంటుంది. మనమైతే ఇదే దారి అంటే ఇలా మనమైతే చేపలు పట్టుకుంటూ వెళ్ళాలి, నీళ్ళంతా అటు పక్క వెళ్తాయి. ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మట్టి లేదు, మొత్తం ఇసుకే ఉంది. కానీ ఇదిగో ఇలాగా చిన్న చిన్నగా అయితే కొంచెం కొంచెం మట్టి ఉంది. ఆ మట్టి అయితే తీసుకుంటున్నాం మేము.
నేనైతే ఇసుక తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో మా వాళ్ళు అయితే అడ్డుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మీ బాయ్స్ని. మరి ఈరోజు మరి చేపలు పట్టడానికి అయితే మేము వచ్చాము. కట్ట అయితే కడుతున్నాము. ఈ విధంగా కట్టు కట్టాము, అటు దారి మళ్ళించామన్నమాట.
ఇక్కడ ఒక చేప పిల్ల కనిపించింది, ఇదిగో ఇదిగో పైకి వెళ్ళిపోతుంది.
ఇదిగో బా, ఇదే మనం ఇప్పుడు తోడాలి. చిన్న గుమ్ముంది, మనల్ని చూస్తే భయపడతారేమో. చూసా కదా ఎంత పెద్దది ఉందో, అక్కడ నుంచి పట్టింది. ఇంకా నీళ్ళు మొత్తం ఇంకా అలాగే ఉన్నాయి, ఇంకా లోతైతుంది లోపల. కానీ చూడాలి మరి నెమ్మదిగా చిన్న చిన్న రాళ్ళు తీసి ఈ నీళ్ళంతా కూడా ఇలా వెళ్ళడానికి దారిస్తున్నాము.
అన్నా రా అన్న, ఇక్కడ పెద్ద మొట్ట ఉంది.
మొట్ట పిల్ల చిన్నదా పెద్దదా?
మొట్ట పిల్ల ఉంది, అదే కొంచెం పెద్దదే. అదే ఇందాకలా కదిపింది కదా, అదే ఇక్కడ ఉంది.
ఇందాక వెళ్ళినా పడిపోయాను అక్కడ. ఎక్కడ
ఇక్కడే ఇక్కడ ఉంది, చూపిస్తాను.
ఇంకో చిన్న చేప పిల్ల చూపి, అది అవునరా ఇక్కడ ఉందిరా మొట్టనా?
ఇదిగో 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 ఇక్కడ వచ్చింది మొట్ట.
ఏది ఏది?
ఇదిగో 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 ఇదే అక్కడ కదుపుతుంది.
అవునరా ఇదిగో ఇది ఫ్రెండ్స్, ఇది మొట్ట పిల్ల అనమాట. ఇది ఇది పట్టుకున్నా పట్టుకున్నా, నేను ఇటు చూస్తున్నాను.
ఇదిగో చూసారుగా, ఇది అనమాట. ఇందాక అది లేస్తుండింది, ఇదంతా కదుపుతుండింది. ఇక్కడైతే పెట్టేద్దాం. ఇది ఇది
ఇదిగో ఇదిగోనా ఇదిగోనా ఇదొకటి ఇదొకటి పరగా.
ఈ అన్న పట్టుకుందాం పరిగ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక పరిగ అనమాట. ఇది మూడు దొరికే. ఫస్ట్ మనకు ఒకటి దొరికింది కదా, తర్వాత ఇది ఇది ఒకటి, ఇది ఇది ఒక ముట్ట.
ఇదిగో ఇదిగో ఇదొకటేనా పరిగా? ఇదిగో ఇదొకటి ఇదేనా మొట్ట? ఇటు
ఇది ఎట్రా ఇక్కడ ఉండేరా? ఒరే రాజు, మొట్టలు ఉన్నాయిరా దీంట్లో.
మొట్ట అదిగో ఇక్కడ దొరికిపోయిందనా?
ఇక్కడ దూరిపోయింది.
మేము ఆట మొదలు పెట్టేస్తాం రాజు,
ఇదిగో
మీరు యుద్ధం చేయడమే.
ఇదిరా దీన్ని చూడరా, ఇది అది ఇది ఇట్రా పుట్టినప్పటి నుంచి ఇట్లానే ఉందా?
కాళ్ళు కూడా లేవు, బతుకుంది.
ఇది ఇక్కడరా ఇలా ఉంది. అవునరా రే, దీనికి ఇప్పుడిప్పుడు కాళ్ళు వస్తున్నాయిరా.
అవునా?
ఇదిగో చూడండి, ఇదిగో ఇప్పుడిప్పుడు చిన్నగా కాళ్ళు అయితే వస్తున్నాయి.
ఇదిగో ఇదిగో ఇదొకటి ఇదొక చేప.
ఈ పీతలకి మనకు ఏంటంటే ఒక అవయవం కోల్పోయినా కూడాను మళ్ళీ అవయవం అనేది వస్తుంది అనమాట. ఇట్లా మనుషులు కూడా ఉంటే బాగున్నాయి మనకు కూడా, అంతే కదరా?
ఇదిగన్నా ఇదిగన్నా
ఏదన్నా ఈ పెద్ద గుమ్మిలోనే మన వాళ్ళు అయితే తోడుతున్నారు కదా. ఇది ఇప్పుడు మనము ఇది మొత్తం కూడా ఇంకేటట్లు చేయాలన్నమాట. చాలా పెద్ద టాస్క్ ఇది. దీంట్లోనైతే మేము చూసినప్పుడు ఉదయాన్న చిన్న చిన్న చేపలు అయితే కనిపించాయి. మనము ఇందాక పట్టుకున్నాం కదా పరిగా చిన్న చేపలు, అవైతే ఉండేవి. మరి ఇదంతా ఇంకిన తర్వాత చూడాలి. అసలు ఇది ఇంకుతుందో లేదో కూడా మాకు తెలియట్లేదు, ఎందుకంటే పైనుంచి చిన్న దారగా వాటర్ అయితే వస్తూనే ఉంటుంది, ఆ ఊట నీళ్ళు అనేవి అనమాట ఇట్లాంటి ప్రాంతంలో. ఇది ఎక్కడ వాటర్? ఇది
అది పైనుంచి వచ్చేది.
ఈ బురద తీసుకుని అక్కడ వేసేద్దాం. మామూలు బురద కాదురా ఇది, రాసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదట్రా. ఇదిగో నిజమేరా, కొన్ని బురద వల్ల ఆరోగ్యానికి స్కిన్ డిసీజ్ ఉంటుంది కదా, అదంతా క్యూర్ అయిపోతుందట. పైగా ఇట్లాంటి నేలలో పంట మాత్రం మంచిగా పండుతుంది అనమాట. ఇట్లాంటి బురద ఇట్లా స్మూత్గా ఉన్నటువంటి దాంట్లో.
బావా
దీన్ని ఒండ్రు నేల లేదంటారా దీన్ని. మా బోయజాన్న తోడుతున్నాడు చూడండి, భయంకరంగా తోడుతున్నాడు. అన్న అలుపు రావట్లేదా?
అలపొస్తుందన్నా, కాకపోతే మరి తోడితేనే ఇంకుతుంది.
మామూలుగా లేదు, చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఏంటంటే వాటర్ అంతా కూడా తోడాలి అంటే మనిషి ఆ శక్తితోని, అంటే మనిషిలో ఒక శక్తితోని తోడాలంటే మామూలు విషయం అయితే కాదు. ఇప్పుడు మా చిన్నార భవన బోయజాన్న అయితే తీసుకున్నారు ఈ పని అంతా కూడాను. మావాడైతే అలసిపోయాడు, పైన వాటర్ కోసం అయితే వెళ్తున్నాడు మావాడు. చేపలు బయటకు పోకుండా అక్కడ చిన్న వల అయితే ఏర్పాటు చేసాము. ఒక వైపు నుంచి తోడుతుంటే ఒక వైపు నుంచి వాటర్ అయితే ఇంకా కారుతూనే ఉంది, చెమ్మ అయితే వచ్చేస్తుంది ఈ రాళ్ళ పగుల్లో నుంచి. ఇదిగో తోడుతున్నప్పుడు చిన్న చిన్న చేపలు అయితే వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం తీసేద్దాం.
పోనిదో
ఇక్కడ రా, ఇదిగో ఈ చేపలు అయితే వస్తున్నాయి.
ఈ కన్నం లోపల ఉండింది పీత, చాలా పెద్దది.
పెద్దదా?
తీస్తున్నాను తీస్తున్నాను చూడు. ఇగో ఇగో
ఓరే అబ్బా, నాకు పీతలు దొరికే బదులు చేపలు దొరకవచ్చు కదరా నాయన.
ఇగో చాలా పెద్దది ఇది.
దొరికిందా?
దొరికింది,
ఏది ఏది ఒకసారి తీ.
తీస్తానుండు.
మళ్ళీ లాస్ట్ వీడియోలాగా స్క్రిప్టెడ్ అంటారు మనోళ్ళు. ఏదన్నా?
ఇదిగో కొంచెం పెద్ద సైజు.
అవునరా పెద్దదేరా అది కొద్దిగా. ఇదిగో
ఇది పెద్దదే బ్రో,
ఉంచేయన్న ఇక్కడ చూపిద్దాం. లేదు పడ దూకదులే.
పడిపోద్దన్నా, దూకేస్తుందన్నా.
ఇదిగో చూసారు కదా, ఇది ఇది ఉంచేద్దాం దాంట్లోనే. ఇది దొరికిందనమాట తోడితే. ఇది ఎక్కడ ఉన్నాయరా?
పెద్దదే.
బురదలో లోపల ఉన్నాయా?
బుర్ బుర బురద లోపలికి
ఓ ఓడియమ్మ పడిపోయిందిరా. అన్న పట్టుకున్నావా?
లేదన్నా. ఇదిగో మళ్ళీ దొరుకుతుందిలే.
వామ్మో, లోపల వెళ్ళిపోయిందిరా.
ఇదిగో
దొరికింది. సరే ఇవ్వండి, గట్టిగా పట్టుకోవాలన్నమాట, జారిపోతున్నాయి ఇది.
ఇక్కడ ఒక మొట్ట చూశాను బా.
చూడు ఎత్తు. ఒర్రు పీత కనిపించింది. ఓ లోపల వెళ్ళిపోయింది. ఇందరు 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 పట్టండి రా.
అలాగే లాగ్ చేస్తారు బ్రో మీరు.
లోపల వెళ్ళిపోయింది పీత.
అని రాయి పట్టుకొని ఉన్నాను.
లోపల వెళ్ళిపోయింది అది. ఒరే ఇది పట్టేదానికంటే ఒక నూట యాభై రూపాయలు పెడితే రెండు చేపలు వస్తాయిరా.
కేజీ చేపలు వస్తాయి బ్రో, చక్కగా తినొచ్చు.
నిజమే.
ఇంత అరలేందుకు చెప్పు, పద వెళ్ళిపోదాం.
చూడరా ఇది ఏట్రా ఈ శ్రమ.
లోపల వెళ్ళిపోయింది బా ఇక్కడిది.
లోపలుందా? చిన్నదే పెద్దదా?
చిన్నదిలాగానే ఉంది, అయిపోయిందిరా.
నువ్వే పడిపోతున్నావు అది పడదామని చెప్పి
ఇదిగో వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
గుడిసేసి.
ఇదిగో పట్టేసుకున్నా.
అవునరా. అరే
ఎక్కడ పెడుతున్నారు ఇవన్నీ?
రాజు ఇక్కడ రా, ఇదిగో ఇదిగో బయటకు వచ్చిందిరా.
హాయ్,
రే ఇది.
ఎవడు వచ్చాడు? పదండి రా. ఎవరు అది?
ఓరే చీచి వీడియో క్లిప్ మిస్ అయిపోయిందిరా. ఇదిగోరా ఇది లోపల బడ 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 చేస్తుండే, సౌండ్ చేస్తుండింది ఇది.
ఈత కొడుతుండిందేమో పాపం నీళ్ళకి.
దీన్ని ఏదో అన్నాడన్నా, ఏంటన్నా ఇది పేరు? దీని పేరు
రాగి సార్
రాగిసా.
రాగిసా. ఇది లాగరారా రాజు, లిఫ్ట్ కరా దింపే చూడు ఒకసారి వస్తుంది రాదా?
ఎక్కడ అంటున్నావు? అవుతుందంటావా?
మనకు దాంతో అవుతుందేమో, గుణపం తీసుకొద్దామా? ఏమున్నా పర్లేదు కానీ పాములు ఉండకూడదు. పాములు అయితే లేవు మాకైతే. ఇది ఒకటి వచ్చిందిరా, ఇది వద్దురా.
ఒర్రి పెద్దోడు వచ్చాడు.
ఓ
పట్రా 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 పట్రా.
అయ్యో ఒరే ఒరే మొన్న కరసిందిరా బాబు, పట్టుకోవడం భయం వేసింది. మొన్న మామూలు కరవలేదమ్మా. తీసిండ్రా రాయి తీసిండ్రా, లోపల ఉంటాయి. పెద్ద పెద్ద పట్టుకుందామే, పిల్లల్ని వదిలేద్దాం. పెద్ద వాటిని తురుముదాం, చిన్న వాటిని విడిచిపెడదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు తోడాం కదా, ఇక్కడ ఏమున్నాయి చూద్దాం. మరి ఇప్పుడు చేపలు ఉన్నాయా, కప్పలు ఉన్నాయా, పాములు ఉన్నాయా అని చూద్దాం ఒకసారి.
ఇక్కడ పెడదాం బా. తీసి రండి మరి, బాబా మనుషులు ఏదో కనిపించారు.
తీయండి తీయండి, పెద్దవి
మామూలుగా లేవు. ఇగో ఇగో
ఉన్నాయా?
తీయండి. ఇదిరా
పెద్దగా పెద్దది, ఇదిగో
ఏదిరా నాకు ఈడే
ఉన్నాయా?
పెద్దది ఇక్కడ ఒకటి ఉంది.
కనిపిస్తుంది. ఇదిగోనా? ఇది ఒకటిరా.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
అదొకటి.
అక్కడ ఉందా?
ఇది కందిరీగలు.
కందిరీగలు.
ఇగో ఇగో కంది రీగల చేపలు, కందిరీగ చేపలు.
కందిరీగలు అంటే ఈగలా? ఓకే ఓకే, కందిరీగ చేపలు. ఇది ఒకటి. ఇదిగో
ఈ చేపల కన్నా వేస్ట్ ఎక్కువ కనిపిస్తుంది.
పరిగెలు
అది
ఇదే ఇలా తీసుకెళ్ళిపోదాం కలరా. ఇది
తీసుకెళ్ళిపోదాం, కూర వండేద్దాం. ఇంకా
ఏదో బంగారం వెతికినట్టు ఉంది ఇక్కడ.
ఇక్కడ ఏటి ఉన్నాయో ఏటి లేవో కూడా తెలియట్లేదు ఇక్కడ.
ఏంటి రాజు అది?
ఇగో ఇదిగో
గురు ఇదిగో గురు, విలన్ వచ్చాడు,
ఏంటి ఆ బొద్దురు బాబా అది కరుస్తుంది అది.
తీసుకోండి ఎవరైనా.
బలేటోడివే.
మరి అన్నట్టు వచ్చాయి కదరా చేపలు.
కందిరీగ, ఇదిగో రాగిపిండి.
ఒరేరా
ఇదిగో ఒకటన్నా రాగి పిండి అంటున్నాడు మనోడు.
ఒరే మనకేం కనిపించట్లేదురా.
అదే మరి అందరూ ఒక్కొక్కటి పట్టాడు, నాకు ఇవ్వట్లేదు.
ఒరే నాకు ఒక్కడు కూడా కనిపించలేదురా. ఇదిగో ఒక్కడు కనిపించిందిరా. ఇది చాలా పెద్ద దొరికింది నాకు. ఇది
అదే
ఇదిగో
ఇదే దొరికిందిరా.
ఇదిగో బ్రో, చాలా ఏళ్ళ తర్వాత బయటకు వచ్చింది ఇది నాకు.
నాకైతే కనిపిస్తాయి.
ఇది వద్దు కలరా.
తోడినప్పుడు అంతటి కనిపించే కదా, ఎక్కడి నుంచి కన్నం పెట్టుకొని వెళ్ళిపోయి ఏంటి?
నాకు తెలిసి చిన్నారు బాబు జేబులు వేసుకుంటాడు ఇంట్లో ఇంట్లో ఏ నేను ఉండలే అన్నదమ్ములే మేము ఎందుకు.
లేదు మీరిద్దరు ఉండరు ఇక్కడ అన్నదమ్ములు. లక్ష్మణ నువ్వు
ఇది ఇక్కడ ఒక సేపు ఉంది. ఇదిగో పట్టు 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 నోట్లో దొరికింది వాటర్.
తాగిపిస్తుంది అయితే నీకు.
పాన్పూరి వాటర్లో ఉంది ఇది. సేపనా? సేపేరా బాబు, నేను ఏదో అనుకున్నా.
పట్టు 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 పట్టు.
ఎక్కడ ఏ ఆగే ఇది తీ బ్రో, ఇది కూడా ఫ్రెండ్స్ ఇక్కడ తీస్తున్నాం చేపలన్నీ.
హలో, ఎవరైనా ఉన్నారా? చివరిసారిగా పిలుస్తున్నాం, ఉంటే బయటికి రండి, వెళ్ళిపోతున్నాం మేము. హలో, మా మిషన్ ఇంతటితో ముగిస్తుంది, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఫ్రెండ్స్, చివరిగా వలలో వచ్చిన చేపలు అయితే తీసేద్దాము. మట్టి ఉన్నది బాగా ఎక్కువగా.
మరి కడగలరా అవి?
రండ్రా, మీకు మంచి లైఫ్ ఇద్దామంటే రావట్లేదు పట్టుకుంటే.
మంచి లైఫ్ ఇస్తా వాటికి.
దీర్ఘకాలంగా విశ్రమించడానికి వీడికి లైఫ్ ఇస్తాను బ్రో. ఫ్రెండ్స్, ఈరోజు మేము పట్టిన చేపలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆ కిలోన్నరకి ఎక్కువ, రెండు కిలోలకి తక్కువ అనమాట. ఇంత అయితే పట్టాము. కొన్ని అయితే పెద్దవి ఉన్నాయి, కొన్ని అయితే చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి. చాలా చిన్నవి కూడా ఉన్నాయి ఇంకా ఇవి. ఇప్పుడైతే వీటిని శుభ్రం చేసి మనమైతే వంట అయితే స్టార్ట్ చేసేద్దాము. టైం కూడా అయిపోతుంది. ఈరోజు వంట కూడా ఈ గడ్డ ప్రాంతంలో చేసేద్దాము. పైగా టైం కూడా అయిపోతుంది. బావ మరి చూడాలి మరి ఏ టైంకి వంట చేసి పెడతాడో ఏంటో.
ఈ చేపలు గొప్ప జారుగున్నాయి బా మరిది.
అవును బా, కొప్ప జారుగున్నాయి. కాదు, ఇది పీతలు ఏం చేద్దాం, ఒక దాంట్లో కలిపేసి వండేద్దామా?
ఒక్క దాంట్లో కలిపేసి వండితే మరి ఈ చేపలు పాడైపోతాయి. అది వేరేగా వండేద్దాము.
అవును.
ఈ చిన్ని చేపలు కూడా బాగా చేసి ఇందులో పెట్టేద్దాము.
ఫ్రెండ్స్, వంట ఇప్పుడైతే స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం వచ్చి ఆరు ముప్పై ఐదు అయితే అవుతుందన్నమాట. ఆ యొక్క చేపలు బాగా చేయడానికి దాదాపుగా గంట పైన పట్టింది. అందులో చిన్న చేపలు మరి ఉన్నాయి, అవన్నీ బాగా చేయడానికి ఈ టైం అయితే అయిపోయింది. ఇదిగో మా వంట కుక్క అయితే ఇంకా రెడీగా ఉన్నాడు గరిటె పట్టుకొని.
తీసిరారా ఉల్లిపాయలు లేరా దీంట్లోనే, అది మాడి మసైపోతున్నాయి. మాడి మసి అంటే మా బామర్ది గుర్తొచ్చాడు రా.
ఏ
బామర్ది వీడియో అయితే నువ్వు చూస్తుంటావు, కామెంట్ చేయి.
బావా అంటాడు మళ్ళాడు.
పైగా ఏంటంటే ఈరోజు కొన్ని దినుసులు కూడా లేవు దీంట్లో, ఈ కూరలోనే పాడైపోయాయి.
తీసుకొచ్చిన పాడైపోయి,
ఏటేట్రా అవి?
కొత్తిమీర లేదు, తర్వాత ఏమో పచ్చిమిర్చి లేదు,
పచ్చిమిర్చి కూడా నువ్వు రెండు పాడైపోయాయి. అవి పాడైపోవడానికి కారణం ఏంటంటే ఈ వేడి అనమాట. కవర్లో పెట్టి మనల్ని గట్టిగా దాన్ని ముడివేస్తారు, అది లోపల ఉడికిపోయి మొత్తంగా ఏమంటారు అది
మూడేసి సామాన్లన్నీ పైన పెట్టాను, టక్కుమని పెట్టారు
వెనకాల గడ్డ అయితే ఉంది. ఆ కాలువ, మనం చేపలు పట్టిన కాలువ మా ఊరికిన ఈ ప్రాంతానికి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది.
ఉంటుంది.
ఇంత దూరంలో ఈరోజు వంట అయితే తయారు చేస్తున్నాం చూడండి, ఇట్లా ఉంటుంది.
బాగా వెనకాల నీకు సౌండ్ ఏదో వినిపించిందా?
అవి ఏంట్రా కోతులా అంతా?
కోతులే. ఇందాక ఇది ఇక్కడ వచ్చిండింది, ఈ తీగలంటుంది కదా, అక్కడ వచ్చింది. మనకు బాగా చూస్తుంది, చేపలు బాగా చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ ఇంతమంది వచ్చిన్నారు,
అది భోజనం పిలుద్దామా?
ఆహ్వానిద్దామేమో. రే ఎక్కడున్నారా? రే నేను పిలుస్తున్నాను రాండ్రా రే వానరాజుని.
వానరాజా వనరాజురా?
వాన
వనరం అంటే తెలుసా నీకు?
వనరం అంటే పూర్తిగా తెలియదు బ్రో. వనరం అంటే
ఏమోలే మనల్ని కామెంట్స్ పెడతారు. కరివేపాకు రెమ్మలు ఒక రెండు,
ఏంటి బ్రో? అన్
కరివేపాకు రెమ్మల నుంచి తీసిన ఆకులు, అల్లం వెల్లుల్లి ముద్ద కూడాను కలుపుతుంది దీంట్లో. కిందన అడుగున పట్టుకున్నట్టు అనిపిస్తుంది రాజు.
అంటే మంట కాస్త ఎక్కువ వస్తున్నట్టుంది బా.
లేదు లేదు, కానీ అట్లా అనిపిస్తుంది. ఈరోజు వంట చూసి మనల్ని భయపడతారు రాజు నిజంగానే.
ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి ముద్ద అయితే మంచిగా ఉడికింది, వాసన కూడా పోయింది. ఇప్పుడైతే ఒక టమాటాలు అయితే అందులో కలిపేసుకుంటున్నాము. మేమైతే టమాటాలు వేసుకుంటున్నాం. మీ యొక్క చేపల పులుసులు మీరు వేసుకుంటారు వేసుకోరనేది కామెంట్ చేయండి. మేమైతే మరి కలిపేస్తున్నాం. వేసేనా?
ఏరా రాజు?
చూడుబా
ఒకరికి ఒక అలవాటు ఉంటుంది అట్రా అలా ఆహారపు అలవాట్లు, మనకి ఇట్లా అలవాటు.
మనకు ఒకటి ఉంది
ఫ్రెండ్స్ దీంట్లోని కారము, పసుపు, ఉప్పు, కొన్ని మసాలా దినుసులు అయితే కలుపుతుంది. దీంట్లోని ఆకులు తప్ప మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఎవరు కారం కాదురా ఇది, ఈ కలర్లో కనిపించట్లేదు.
చూడు, అన్నీ వేసే బా, నేను లాస్ట్లో కలుపుతాను. మంచిగా ఉడుకుతుంది బా ఈ ఉల్లిపాయలు అవన్నీ కూడాను.
ఉప్పు కూడాను కలుపుదాం, అన్నీ ఒకేసారి కలిపేద్దాం రా, ఎందుకు ఇంకా.
అన్నీ కలిపేస్తావు అయితే? కలిపేసాయి మరి ఇంకెందుకు,
ఇదైతే ధనియాల పొడి కలుపుతున్నాం, గరం మసాలా కూడా కలిపేద్దాం ఇంకా ఒకేసారి.
కలిపేసాయి
మంచి కూర తేరింది కదరా, ఉల్లిపాయ టమాటా కూర తేరింది.
అంతే. ఫ్రెండ్స్ ఇప్పుడు చింతపండు పులుపు అయితే కలుపుతున్నాము.
రే రే అది కలిపిస్తావు ఇటరా,
కాదురా బాబు పోస్తాను, ఇంకా పులుపు పోస్తాను చూడు.
బాలేటోడువే. పోసే
చూడు సరిపోద్దా?
వెయ్యే పుల్లగా చేద్దాం, మామూలు పుల్లగా లేదు మరి. చాలరా చాలరా.
అంతే అంటావా?
ఎప్పుడైతే సరిపడినంత వాటర్ అయితే కలుపుదాం, అంటే కూరకు తగ్గట్టుగా అనమాట. అంటే మాకు తగ్గట్టుగా, కూర కాదు మాకు తగ్గట్టుగా పెడతానా, అప్పుడు రసం తయారు చేద్దాం.
ఫ్రెండ్స్ మేము ఇంతవరకు పట్టిన పీతలు ఇదిగో ఆకుల్లో కాల్చబోతున్నాము.
ఏమేమి కలిపే బా ఎర్ర కనిపిస్తున్నాయి,
పసుపు, కారం, సాల్ట్ కలిపింది బామర్ది. ఇప్పుడు మూట కట్టి కాల్చేద్దాం బామర్ది. మేమైతే ఇప్పుడు సింపుల్గా తయారు చేస్తాం ఫ్రెండ్స్ ఇలాగా.
ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టిన పులుసు అయితే తెరలు వస్తుంది చూడండి. ఇప్పుడైతే కట్ చేసుకొని పెట్టుకున్న యొక్క చేప ముక్కలు అయితే అందులో కలిపేసుకుందాము.
చేపల్లా కనిపించట్లేదు రాజు, అవి సేమ్ పీతలు కాదు పాముల్లా కనిపిస్తున్నాయి, పాము ముక్కల్లాగా.
పీతల్లా కనిపిస్తున్నాయి,
చిన్ని చిన్నవి అయితే మేము రెక్కలు కూడా తీయలేదు, అట్లానే వేసిస్తున్నాం. ఎందుకంటే అసలు తీయడానికి అసలు అవ్వట్లేదు. అది
ఆస్కారం లేదు, అవన్నీ ఎక్కడ తీసినా చెప్పు.
లోపల ఉన్న డస్ట్ అయితే తీసారు కానీ ఆ రెక్కలు అయితే సగం తీయలేదు అనమాట. చిన్ని వాటికే, పెద్ద వాటికి అయితే లేదు ప్రాబ్లం.
పెద్దవాటికి అయితే చాలా మంచిగా చేశారు చూడండి. ఇది ముక్కలన్నీ కూడా కట్ చేసి, ఇది చాలా పెద్దది అనుకుంటా, వేస్తాను అవన్నీ. ఇదిగో చిన్నవాటి కూడా లోపల ఉన్న యొక్క పొట్టంతా కూడా తీస్తారు మా వాళ్ళు.
ఆ పుల్ల ఎందుకు వచ్చింది మధ్యలో?
ఏమో అది ఎక్కడ ఉంది చూడండి, ఈ విధంగా కోసి తీస్తారు అంతా. వేసిన తర్వాత బరా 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 కలిపే బా,
ఎవరు కలిపేస్తే ఇదంతా ఇదైపోతుందిరా. ఒక్కసారి తిప్పేసి, ఒక్కసారి మనము తిప్పేసి ఇంకా వదిలేద్దాం.
మంచి గ్రేవీలాగా తయారవుతుంది బా.
లైట్గా మనము ఏమంటారు అది కుండ పట్టి తిప్పుకుందాం అంతే. ఇంకా ఎలా ఉన్నా కూడా రివ్యూ మాత్రం మంచిగా ఇద్దాం రా, బాగుందని చెప్దాం, పరువు పోతుంది లేకపోతే. మరి రేటురా ఏంటి బ్రో ఇంత కష్టపడి చేపలు పట్టారు, మంచిగా వంట చేసుకుని తినలేదంటారు వాళ్ళు.
బాగుంది ఇది.
కలపాకరా అడివి ఉండరా, వీడు ఒకడు కలుపుతూనే ఉంటాడు వీడు గరిటె ఇస్తే.
చిన్నారావు టూ గమనించా, చిన్నారావు కట్టేస్తే చాలు ఇంకా కలుపుతుంటాడు అక్కడ.
అలవాటు అయిపోయింది.
ఫ్రెండ్స్ మేము ఉడకబెట్టిన పీతలు అయితే ఇదిగో మాడిపోయి తిందాం బామర్ది.
లే బాబా మాడిపోయింది, తిందాం ఇప్పుడు. తీసుకోండి.
తిందామనేసరికి మొత్తం నోట్లు వేసుకోవాలి, ఇంకా ఎవరికి మిగిలికుందా. బోయ్ గారు చూస్తున్నారు ఇంకా.
ఆ కెమెరామ్యాన్కి నోట్లో ఒకటి పెట్టండి రా.
బామర్ది.
ఉదయం నుంచి కెమెరామెన్కి అయితే పెడుతున్నాను. అనా ఎటుందిరా నోరు?
వరకు కొద్దిగా ఉప్పు ఎక్కువైందిరా.
కొద్ది కాదు, కొద్ది కాదు.
మనకు ఈ పీతల్లోనే ఉప్పు ఉంటుందిరా, లైట్గా ఉప్పు ఉంటుంది దాంట్లో. ఆ మాంసం అట్లాంటిది, మనము ఉప్పు తగ్గించి పెట్టాలా. ఫ్రెండ్స్, కూర అయితే పూర్తిగా తయారైపోయింది. ఎప్పుడైతే మనం ఒక్కసారిగా దించేసి తిప్పేసి మనమైతే భోజనం అయితే చేసేద్దాం. ఇదే గడ్డ కట్టుకుని పోయింది.
కదలట్లేదు బా.
ఇదన్నమాట, ఈ విధంగా అయితే తయారైంది. ఇప్పుడైతే మనం చక్కగా కూర్చొని భోజనం చేసి ఇంటికైతే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ వంటలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే వడ్డించుకొని తినడమే ఇంకా బాకీ.
చీమలు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి. ఇవే చీమలు,
ఇవి మధ్యలో కలుపుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది.
గండు చీమలు.
రెడీనా?
వడ్డించి బా తీసురా.
వడ్డించేసానా? ఎక్కడెక్కడ వరకు కూర్చున్నారు మాకే తెలియట్లేదు ఇక్కడ ఈ చీకటికి.
ఏంటి బా నాకే ముందు పెడతావు నువ్వు?
ప్రేమ ఇది ప్రేమ
అవును బాబు. అంటే ఏదైనా ఉంటే ముందు పోలనా? చాలు బా,
అన్నా అన్న వడ్డిస్తున్నావా? నా ఒక్కడికి ఇస్తే మీకు ఎవరికి చాలదు. అప్పుడు
అదంతా తినేస్తావు బ్రో.
తినేస్తాను బ్రో, ఇస్తే అంత చెప్పు నాకు సరిపోద్దన్న.
మా తొందర వెళ్తే ఇది ఏమాత్రం.
ఆపనా నువ్వు, తర్వాత తింటాను.
బా ఇంకో ఇంకో ఈరోజు మనం తయారు చేసిన చేపల కూర అయితే ఇప్పుడు వడ్డించుకుందాం. బావా నాకు ఆ రసం లాంటిది ఉంటే ఇవ్వు, ఆ పులుసు పులుసు సాంబారు ఏదో ఒకటి. ఇంకా చాలు చాలు బా,
అన్నం తింటావు నాయన? ఇందా తినరా, ఇందా వెళ్ళిపోయాడు.
మరి చీకట్లో అవి వచ్చి దూరిపోతే వేసేయగలరు.
చాలులే. నాకు పెద్ద పాము ముక్క వచ్చింది.
ఆహా మంచి వాసన వస్తుంది, బాగా గుమ్మగుమ్మలాడుతుంది. కప్ప ఏదో వచ్చింది ఎక్కడికి వెళ్ళిపోయినా ఇక్కడ గుద్దింది.
కప్ప వచ్చిందా?
ఇదిగో బావ దగ్గర ఉంది.
చాలు. ఏ కప్పనా
అదిగో నీ దగ్గర ఉంది.
కాలు కిందకి
నిజానికి?
తీసే తీసే తీసే, పట్టుకో పట్టుకో. అది
కూర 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 ఉందిరా.
పెట్టిపోయింది.
ఓ అమ్మ, కొద్దిగా లేదురా ఇక్కడ పడిపోవాల్సింది కప్ప అది. అసలు బావా మూడు ముక్కలు వేసాడు మంచివి.
కాదు బోయస్ బాగా మంచి ఇక్కడ ఏంటి వచ్చిందంటే సరే నాకు ఇక్కడ గుద్దింది, ఇక్కడికి వెళ్ళిపోయింది.
మీరు వేగంగా స్టార్ట్ చేయండి రా, ఇట్లానే వస్తాయి అన్ని. కాసేపు పోతే పాములు కూడా రావచ్చు, ఎవరికి తెలుసు.
అడవిలో ఉన్నాం కదా, అడవి జంతువులు కూడా వచ్చేస్తాయేమో కదా.
ఇంత మంచి వంటకం వాసన చూసి వస్తాయిరా.
ఇందాక కోత వచ్చిందిరా, బాగా చూస్తుండింది, నాకు కూడా ఇస్తారా వీళ్ళు అనేసి.
జంతువులు వచ్చేస్తాయి. నీ దగ్గర పడిపోవాల్సింది కానీ జస్ట్ మిస్ అయిపోయింది. పడిపోయింది ఎవరికి తెలుసు, ఆడేముంటుంది.
బా తింటే వెళ్ళిపోయింది అది. ఏం చేసావు బా కూర? నేను చేసావు?
పాడు చేసింది.
బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది, చాలా బాగా టేస్ట్ వచ్చింది ఇది.
చాలా బాగా వచ్చింది,
ఎటుపక్క బామ్మరిది?
బాగుందా?
బాగుంది.
ఎటుపక్క వచ్చింది?
అరే నువ్వు పాప మాడు ఏదో చెప్తున్నాడు రా తమ్ముడు, నువ్వు ఎందుకు పాడు చేస్తావు?
ఏ నోట్
అందుకే ఆడు మాట్లాడలేదురా వీడియోలో. వాళ్ళేమో మాట్లాడి పెంచంటారా నాయన అని చెప్పి తల కొట్టుకుంటారు మన వాళ్ళు.
బాగా వచ్చింది.
చాలా టేస్ట్ వచ్చింది
ఏంటన్నా
కూర.
అక్కడ చేపల కన్నా
చెప్పండి.
అక్కడ చేపల కన్నా ఇక్కడ చాలా టేస్ట్గా వచ్చింది.
ఫ్రెండ్స్ ఇదిగో మంచిగా ఉడుకునే ముక్కలు అయితే చూడండి. వీటిని తింటే మంచిగా ఆకలేస్తుంది.
ఆటికా నీకా?
నాకు అయిపోయిన వాటికి ఎక్కడ ఆకలేస్తుంది బ్రో.
నువ్వు చెప్పేది ఎలా ఉందిరా.
అదేం పని బాగుంది అన్నట్టు ఉమ్మేస్తున్నావు.
బాగుంది బా.
బాగమన్నది బా. చెప్పండి నా సినిమా హిట్టా పట్ట?
సినిమానా?
ఈరోజు సినిమా
సూపర్ హిట్ అన్న.
సూపర్ హిట్టా? ఒకసారి అలా చిన్నారావుకి ఒకసారి చూపించండి. చిన్నారావు అన్న అయితే చాలా కష్టపడ్డాడు, కొద్దిగా మంచి ఆకలితున్నట్టు
చిన్నారావు అన్న
బామర్ది ఇంతగానో మనం అలసి సలసి పట్టి ఇంత మంచి వంట వండి తింటుంటే చాలా హ్యాపీగా ఉంది బామర్ది.
బాగుందా లేదా చెప్పు బా.
బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
బాగుందా? నాకు తెలిసి కూర టేస్ట్ రావడానికి ఈ చేపల కారణం రా. అంటే ఫ్రెష్గా దొరకడం ఇది రీజన్ అయి ఉండొచ్చు.
కదా.
లేకుంటే ఒకసారి మనం అక్కడ జామి దగ్గర వండుకున్నాం చూడు చేపలు, వాటికంటే టేస్ట్ బాగున్నాయి, సూపర్.
అవును బాగున్నాయి చిన్న చేపలు, దాంతో పాటు ఇంకా బాగున్నాయి.
ఇవేట్రా పడిపోతున్నాయి ఇవే,
ఆల్ మిక్సింగ్ అవ్వడం వల్ల టేస్ట్ వచ్చిందేమో.
ఎన్నో తినలేదు మేము.
కాదురా బా, ఇక్కడ నుంచి సీమలు తిరిగేస్తున్నాయి, గండు సీమలు అంటే తింటే ఒకవేళ టేస్ట్ అనేది మారిపోద్ది, అక్కడ తెలుస్తుంది కదా.
పుల్ల పుల్లగా ఉంటాయా చీమలు?
అదే అదే
కలిపి తినేద్దాం. పులుపు కరెక్ట్ సరిపోయింది, లేకపోతే కలిపేద్దాము.
ఈ వేడికి ఈ రెండు కూడాను వేడి వేడిగా అనమాట తింటున్నాము.
చెమట కారిపోతుంది, లోపల స్నానం అయిపోతుంది.
ఏం చేయాలో తెలియట్లేదు. పక్కన గడ్డ ఉంది, స్నానం చేద్దామంటే సబ్బు లేదు.
నువ్వు మునిగితే బయట వస్తావు.
చేపలు ఉండిపోతాను లోపల.
ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి పడుకుంటా పడుకుని పోతావా?
ఎక్కడ బ్రో స్నానం చేయకుండా ఎలా పడుకుంటాను చెప్పు.
నేను స్నానం చేయ
స్నానం చేస్తాను బ్రో. సెంటర్లు పట్టేస్తున్నా ఇంకా మామూలుగా లేదు. ఇంకా గమనిస్తున్నా ఎప్పుడు దాదాపు ఒక ఐదారు ట్రైన్లు అయితే తిరిగేసి ఉంటాయి ఇలాగా.
ఏంటి? అవును, పైన సొరంగం ఉందిరా, అంటే టనల్ ఉంది, దాని ద్వారా వెళ్తున్నాయి.
అవును
అది బయటికి లేదేమో అనుకుంటున్నాను. ట్రాక్
ఏం ఇది ఇక్కడ తేలుంది, బయటికి ఉంది.
బయటకు ఉందా?
బాగా కష్టపడ్డా బాగా చేపలు పట్టడానికి, నీళ్ళు తోడడానికి. ఇంకొద్దిగా అన్నం వేసుకొని తినేవాళ్ళే.
ఇది తింటాను కానీ బామర్ది, తిన్నాక నేను తింటాను.
ఓ రే అన్న ఇలాగ ఇచ్చే బాయ్స్ బాగా ఇక్కడ పులుసు లేకుండా తినమంటే ఇక్కడ తింటాడు రా.
పోయండి అక్కడ.
లేదు కొంచెం ఉంది,
లే వేసుకో. లేదు మనకు బాయ్స్ బా ఫస్ట్ టైం మనం అక్కడికి వెళ్ళి పట్టం చూడు, అక్కడ కూడా చాలా కష్టపడ్డాడు.
అవును, మైకీరా అంటే గట్టేస్తాడు.
ఈసారి కూడా ఇంకా
నిజంగా రా, లాస్ట్ టైం కూడాను చాలా కష్టపడ్డాడు అన్న. ఈరోజు
మనందరికంటే ఇంకా చాలా ఎక్కువ కష్టపడ్డాడు. వేసుకో బా వేసుకో.
నా కొడుకు కొంచెం కొద్దిగా నా కొడుకు కొద్దిగా ఉంచాను.
చాలా టేస్ట్ ఉంది బాగా.
నాకు కూడా కొద్దిగా జాలి చూపించి ఇంత దుంచుండు, తర్వాత తింటాను.
మధ్య చాలా ఉంది బామర్ది.
చెప్పు ఏ గురు ఇబ్బ సుడు అని నిసోదే బా మన ముఖ్యంగా
ఇంకా
ఇని కర్రీ
మొయా ముఖ్యంగా మనే గురు ఎత్తిన అనిన్ బా.
ముక్కలు ఉన్నాయి, బోలెడు ఉన్నాయి, వేసుకుని తిందాం రా.
బోల్డ్ ముక్కలు ఉన్నాయి.
ఇదే ఇలాంటి అంటింది
పౌడర్ రా, పాండ్స్ పౌడర్ రాసుకో.
మీ మసి బామర్ది గుర్తుకొచ్చాడు నాకు. మాడి మసి పాండ్స్ పౌడర్ వైట్గా ఉంటుంది, ఇలాగ ఉండదు,
ఇప్పుడు దాంట్లోనే నల్లగా వస్తున్నాయి కొన్ని.
కాటు కాటు నల్లగా ఉంటాయి బ్రో. నాకు ఒకటి అనిపించింది బా, అనిపించడం కాదు, మనం ఎన్నిసార్లు చేపల పులుసు చేపల ఫ్రై ఇవన్నీ చేసుకున్నాం కానీ ఇక్కడ వచ్చినటువంటి టేస్ట్ ఇంకెక్కడ రాలేదు బా.
ఏంటి?
మరి మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే చాలా మంచిగా నచ్చింది.
లేదురా, లేదు లేదు, చాలా బాగా వచ్చింది. దానికి కారణం ఈ చేపలు అనుకుంటున్నాను ఇందాక నుంచి.
ఈ కొండవాగులో కదా ఇంకా
అవును బాగున్నాయి చేపల టేస్ట్ కూడా చూడు, చాలా బాగుంది. ముక్కలు
ఈ పెద్ద చేప ముక్కలు ఒకటి తిను బా, మంచి టేస్ట్. అంటే దాన్ని చెప్పలేకపోతున్నాను నేను, అంటే ఎలా ఉందంటే
చండాలంగా ఉంది.
చెప్పలేకపోతున్నా అంటే అదే అర్థం.
చెప్పలేకపోతున్నాను
రివ్యూ చెప్పే మూడు ఉత్సాహం సర్వనాశనం.
అన్న కూడా వచ్చింది కదరా, మరి అంత గేమ్ ఎందుకు ఇస్తావు మరి?
సండు
చెప్పలేదు ఏమంటే చెప్పలేకపోతున్నాను బా. బా ఈ ముక్క పెద్ద ముక్క టేస్ట్ ఎట్లా ఉందంటే చెప్పలేకపోతున్నాను బా.
సండాలంగా ఉంది ఫ్రెండ్స్, అంత సందంగా ఉంది.
కింద పడిపోతుంది.
అన్నం కొంచెం వడ్డించుకుంటాను బామర్ది.
వేసుకో బా వేసుకో, కొంచెం ఎందుకు బాగా గణేష్కి లేకుండా మొత్తం అయినా వేసేసుకో, వాడికి అక్కడైనా తీసుకెళ్ళి ఇచ్చేద్దాం.
అలాగే
కానీ
అందరు తినాలి బామ్మర్ది, అందరు తింటేనే సంతోషం.
అవునవును అంతే కదా మరి, లే వేసుకో.
చాలు.
అయినా ఇక్కడ ఇది బాయ్స్ బాగా కొద్దిగా పులుసు ఇచ్చే
ఇద్దరు ఏం మాట్లాడుతున్నారు?
సర్సోప సల్సర్ ఈ నోరు ఒకటి తిరగట్లేదు ఫ్రెండ్స్.
నువ్వు ఎక్కువగా బావా ఓ బాటు తగడి రోజులు రోసంగో బావా తగ చెవిడితే తర్వాత దేకా ఇంకా నువ్వు మురాయి ఆమెకి తుమ్క బోల్ సార్ కాటకు కామెంట్స్ పోతుంది మేము పోగా వేరు అంత రా అది అది ముద్దేనే నేను చెవుచు.
బాగా ముక్కలు అయితే వేయకు, ఇది ఉంటే. సాంబార్ సాంబార్.
భయాకి కెక్కేలు ఖయనా ఇది అంతటా.
బావా వేరే లెవెల్ బా, చాలా బాగుంది. మీరు చెప్పినట్టు చేపల్లోనే టేస్ట్ ఉంది. నాకైతే బాగా నచ్చింది బా.
మా రాజు చెప్పిన డైలాగ్ మొత్తానికి వర్కౌట్ అయిందిరా, బాగుంటుందని చెప్పాడు, బాగానే వచ్చింది వంట.
అదే సినిమా హిట్ పెట్టన్నారు కదా, హిట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వంట అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మనోళ్ళైతే చాలా కష్టపడ్డారు. నేనైతే అంత వంగి పనిచేయలేను కాబట్టి నేనైతే అంతగా చేయలేదు. కానీ మన బోయజ్ అన్న కానీ, తర్వాత మన రాజు బావ, తర్వాత మా చిన్నరు బావ, మన గణేష్, మన లక్ష్మణ్, వీళ్ళందరూ కూడాను చాలా కష్టపడ్డారు ఈ వీడియోలోని ఈ చేపలు పట్టడం తర్వాత ఇదంతా కూడాను. వంట మాత్రం నిజంగా చాలా మంచిగా వచ్చింది. దాంట్లోని ఈ కొత్తిమీర ఇదంతా ఉంటే ఇంకా వేరేగా ఉండేమో, ఎందుకంటే నాన్ వెజ్ అన్నాక అది ఉండాలి, బాగుంటుంది.
ఇంకా బాగున్నామో
కానీ ఈ వంట మాత్రం చాలా చాలా బాగా వచ్చింది అనమాట. మాకైతే బాగా నచ్చింది. దానికి కారణం ఈ చేపలు, లేకుంటే ఇక్కడ ప్రవహించే నీళ్ళు, ఇంకేటో మనకైతే తెలియదు, కానీ చాలా బాగా వచ్చింది.
వంటల్లో ఏమాయేమో మరి.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు ఒకసారి ఏ తమ్ముడు?
ఎనిమిది ఏడు నిమిషాలు అయితే అవుతుంది. మేమైతే ఆరు ఆరు పావు సంథింగ్ స్టార్ట్ చేసాం కదా వంట, ఆ టైంలోనే స్టార్ట్ చేసాం. మనకు ఆ చేపలు క్లీన్ చేసేటప్పటికి చాలా టైం అయిపోయింది. మేము ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎట్లా చూసినా కూడాను పది గంటలు అయిపోతుందేమో, ఎందుకంటే ఇది ఘాట్ ఏరియా. ఆ ఘాటి అంతా మనం ఎక్కి వెళ్ళడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది.
ఇక్కడ నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళడానికి ఒక గంట దగ్గర పట్టొచ్చు, నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు పడుతుంది.
అవును, ఇది లూబ్లేన్ ఏరియా లాంటిది.
చాలా లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. ఎక్కడ మెయిన్ రోడ్ ఎక్కడ ఉందో మేము ఇంకా చాలా లోపలికి వస్తున్నాము.
కానీ వీడియో మాత్రం బాగా వచ్చింది అనుకుంటున్నాం, మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఇట్లాంటి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాం, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే. మీ నుంచి మేము కోరుకునేది ఒకటే, మీ సబ్స్క్రిప్షన్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తున్న వాళ్ళు. ఇంకా రాబోయేటువంటి వీడియోస్ కూడాను మీ ముందుకైతే ఇంకా మంచి మంచివి తీసుకురాగలం అనమాట. సరే, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉందిరా దారి? వస్తున్నారు బా మనలు.
వస్తున్నాం బామర్ది.
వామ్మ, ఇదేదో దారి కనిపించింది మళ్ళీ. టర్న్ తీసుకునేటట్టు.
రండి ఇలాగ బాగా రండి రండి
పదరా బాబు, వస్తున్నాం.
ఒరే ఈ దారి వచ్చమ్మా.
రండి, తీసుకెళ్తాను రండి బావా.
కొత్త కొత్తగా ఉంది ఎట్రా ఇది?
అంతే కొత్త కొత్తగానే ఉంటుంది రండి.
చూడు తమ్ముడు, ముళ్ళుంటాయి.
ఇది ఎక్కడానికి చెమట కారిపోయిందిరా.
బామర్ది, మమ్మల్ని ఏంటి అయినా భయపెడితే ఎలాగుంటది బామర్ది ఇప్పుడు?
ఏం చేయలేం బావ ఈ అడవిలో.